వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగి అక్షరాల ఆరు సంవత్సరాలు దాటినటువంటి నేపథ్యంలో అసలు ఈ హత్య కేసు ఒక కొలిక్కి వస్తుందా రాదా, ఈ హత్య కేసులో నిందితులకి తగిన శిక్ష పడుతుందా లేదా అనేది నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉత్కంఠగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగి అక్షరాల ఆరు సంవత్సరాలు దాటింది. ఇప్పటికీ ఈ కేసు ఒక కొలిక్కి రాలేదు. అసలు ఈ కేసు ఒక కొలిక్కి వస్తుందా రాదా అనేటువంటి అనుమానాలు అయితే చాలా మందిలో ఉన్నాయి. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
అనుమానాలు మనకే కాదు, నిన్న ట్రయల్ ట్రయల్ కోర్టును ప్రశ్నించింది హైకోర్టు. అసలు ఇది ఇప్పట్లో ఈ కేసుని మీరు ముగిస్తారా, విచారిస్తారా, విచారించరా, అసలు ఎందుకు డిలే అవుతుంది అని చెప్పి క్వశ్చన్ చేశారు వాళ్ళే. క్వశ్చన్ చేసి ఇంకొక ఏడేళ్ళైనా కానీ ఇది పూర్తవుతుందా లేదా అని చెప్పి వాళ్ళే అడిగారు.
అంటే ఈ అనుమానాలకు కారణం ఏంటంటే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక సాక్షులు ఎవరైతే ఉన్నారో ఒకరి తర్వాత ఒకరు అనుమానాస్పద స్థితిలో మృతి చెందుతూ ఉన్నారు.
అడిగితే
ఏం సార్ అసలు ఏం జరుగుతుంది నిజంగా ఈ కేసులో?
ఆ మృతి చెందటం ఇవన్నీ ఒక ఎత్తు అయితే ట్రయల్ కోర్టులో రెగ్యులర్ విచారణ జరగాలి.
అవును.
రెగ్యులర్ విచారణ జరిగితే దాంట్లో దోషులు ఎవరు, దోషులు కాని వాళ్ళు ఎవరు, అసలు ఏం జరిగింది అనేది తేలే అవకాశం ఉంది. అసలు ట్రయల్ కోర్టులో ట్రయల్సే జరగట్లేదు, ఎందుకు ఎందుకు జరగట్లేదు నాకు చెప్పండి అని చెప్పి హైకోర్టు ప్రశ్నిస్తుంది, సుప్రీంకోర్టు ప్రశ్నిస్తుంది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అసలు ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసుల్ని రెగ్యులర్ బేసిస్ మీద విచారణ చెయ్యండి అని చెప్పి చెప్పారు. ఏ కేసు అయినా, అది క్రిమినల్ కేసు అయినా లేదంటే ఫైనాన్షియల్ కేసు అయినా ఏదైనా సరే మీరు రెగ్యులర్గా దాన్ని విచారించి ఫైనల్ చేయండి అని చెప్పారు. సరే, ఇది వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు అయితే ప్యూర్గా అది పొలిటికల్ మర్డర్ అని చెప్పేసి షర్మిల గారు చెప్తున్నారు. ఆ కేసుకు సంబంధించి రకరకాల మలుపులు తిరుగుతున్నాయి. దాదాపు పద్దెనిమిది వందల మందిని విచారించారంట దాంట్లో. ఈ పద్దెనిమిది వందల మందికి సంబంధించి విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే, కోర్టుకి చెప్పింది ఏంటంటే నిన్న ట్రయల్కి వచ్చినప్పుడు అది ఈ పద్దెనిమిది వందలకు సంబంధించినటువంటి వాళ్ళ డేటా ఉంటుంది కదా, విచారించినటువంటి డేటా, అది ఓపెన్ కావట్లేదు, అందుకని లేట్ అవుతుందని చెప్తున్నారంట వాళ్ళు.
అంటే వాంగ్మూలం అనేది ఓపెన్ అవ్వట్లేదా?
ఓపెన్ అవ్వట్లేదు, వాళ్ళకి సంబంధించినటువంటి పత్రాలు, ఈ పద్దెనిమిది వందల మంది ఉన్నారు కదా, ఈ పద్దెనిమిది వందల మందికి సంబంధించినటువంటి డేటా హార్డ్ డిస్క్లో ఉంది, అవేమో ఓపెన్ కావట్లేదు, కాబట్టి మేము నిదానంగా ఒక్కోటి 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 ఓపెన్ చేసుకుంటున్నామని చెప్పి చెప్తే కోర్టు ఆగ్రహించి ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది, ఇంకొక ఏడు సంవత్సరాలైనా దీని గురించి మీరు క్లోజ్ చేస్తారా లేకపోతే ఇదే కంటిన్యూ చేస్తారా, అసలు ఏం జరుగుతుంది చెప్పండి అని చెప్పేసి అడిగి ఒక నాలుగు వారాలకి మళ్ళీ వాయిదా వేసింది. నాలుగు వారాలకి వాయిదా వేసిందంటే ఇంకొక నెల సుమారుగా. మళ్ళీ నెల తర్వాత మరి వీళ్ళు ఏం చెప్తారు, హార్డ్ డిస్క్ ఓపెన్ అవుతుందని చెప్పి కావట్లేదని చెప్పి ఇప్పుడు చెప్పారు. రేపు మళ్ళీ పెన్ డ్రైవ్ చెప్తారేమో, పెన్ డ్రైవ్ చెబుతారో లేదంటే అసలు కంప్యూటర్ పని చేయట్లేదని చెప్తారు. అసలు సిబిఐ వాళ్ళు వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని దీన్ని విచారించాలి.
అవును.
కోర్టుకి ఏం కావాలో అవన్నీ సబ్మిట్ చేయాలి. ప్లస్ వ్యక్తిగత నీకు వ్యక్తిగత హాజరు నుంచి ఉపశమనం పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారినే వదిలేశారు వీళ్ళు ఆయన కేసుల్లో. ఇక ఈ కేసు ఏమో వాళ్ళు పట్టించుకుంటారు సిబిఐ వాళ్ళు. దీని మీద సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టు వరకు ఆమె పోరా పోరాడుతున్నారు, న్యాయం చేయండి మాకు అని చెప్పి. దీని మీద క్లియర్గా ఛార్జ్షీట్లో ఉన్న దాని ప్రకారం ఉమాశంకర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, తర్వాత భాస్కర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి, ఇంకా గంగిరెడ్డి, గంగిరెడ్డి అంటే చనిపోయాడు అనుకోండి, సునీల్ యాదవ్, దస్తగిరి, వీళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు దస్తగిరి ఆల్రెడీ అప్రూవర్గా మారిపోయాడు. ఇప్పుడు సునీల్ యాదవ్ నా ప్రాణానికి భయం ఉందని చెప్పి ఆయన చెప్తున్నాడు. లేపు ఈ కేసులో అసలు వీళ్ళందరూ కేసు అయ్యేంత వరకు ఉంటారా ఉండరా అనేటువంటి సందేహం కూడా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు సునీల్ యాదవ్ క్లియర్గా చెప్తున్నాడు కదా, నా ప్రాణానికి హాని ఉంది, నాకు బెదిరింపులు చేస్తున్నారు, అక్కడ ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు నన్ను బెదిరిస్తున్నారు, ఏ రోజు ఏం చేస్తారో తెలియనటువంటి పరిస్థితి ఉందని చెప్పి అతను భయాందోళనలో వ్యక్తం చేస్తున్నాడు.
భద్రత కోరుతున్నాడు.
వాళ్ళకి భద్రత కల్పించేటువంటి కార్యక్రమం ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుంది. దస్తగిరికి టూ ప్లస్ టూ భద్రత ఇచ్చారు. ఎంత భద్రత ఇచ్చినప్పటికీ కూడా అనుమానాస్పద స్థితిలో మరణించినటువంటి వాళ్ళు లిస్టు తీసుకుంటే అసలు వాళ్ళు ఎట్టా చనిపోతున్నారు అనేది ఇప్పటి వరకు అందుబాటులో లేదు కదా. దాని మీద మళ్ళీ సిట్ వేశారు
నారాయణ యాదవ్, కటికిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
అన్న. సరే, వాళ్ళు ఇప్పుడు వాళ్ళందరూ అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఎవరెవరు? గంగిరెడ్డి అనుమానాస్పద స్థితిలో, వాళ్ళ సొంత భారతిరెడ్డి గారి నాన్న.
అవును.
సో గంగిరెడ్డి వాళ్ళ నాన్న, ఆయన చనిపోయాడు. అభిషేక్ రెడ్డి చనిపోయాడు. అభిషేక్ రెడ్డి డాక్టర్, బేసికల్గా యంగ్, హెల్తీగా ఉండే అతను.
అవును.
మరి అతను దాదాపు మూడు నాలుగు నెలలు కోమాలో ఉండి చనిపోయాడు.
గంగాధర్ రెడ్డి.
గంగాధర్ రెడ్డి. సో వీళ్ళందరూ చనిపోతున్నప్పుడు బతికున్నటువంటి సాక్షులకి నిజంగానే ఆందోళనే కదా వాళ్ళకి. ఇప్పుడు దస్తగిరి, అలాగే దస్తగిరి వాళ్ళ భార్య మీద ఈ మధ్యకాలంలో కొంతమంది మహిళలు దాడి దాడి చేసేటువంటి పరిస్థితికి వచ్చింది.
దాడి చేశారు.
దాని మీద కూడా కేసు అయింది. ఇప్పుడు రక్షణ ఏముంటే ఎంతవరకు రక్షణ ఇవ్వగలరు? ఇప్పుడు ఆయన సునీల్ యాదవ్ ఏం చెప్తున్నాడు? సునీల్ యాదవ్కి మొత్తం తెలుసు. సునీల్ యాదవ్ ప్రత్యక్షంగా ఆ మర్డర్లో పాల్గొన్నటువంటి నిందితుడు,
ఆయుధం కొనుగోలు చేసిన.
ఆయుధం కొనుగోలు చేసిన అతను, తాను ప్రాణం ప్రాణం ప్రాణభయం ఉందని అతను చెప్తున్నాడు. సో ఇవన్నీ కూడా సిబిఐ విచారించింది, మొత్తం విచారణ చేసింది, విచారించింది. కడపకి వెళ్ళారు, పులివెందుల వెళ్ళారు, అక్కడికి వెళ్ళి అన్నీ విచారించారు. అక్కడ సి సిబిఐ ఎస్పీగా ఉన్నటువంటి రామ్ సింగ్ ఆయన మీద కేసు పెట్టారు. ఉల్టా కేసు పెట్టి కడప పోలీస్ స్టేషన్లో ఆయన్ని ఆయన మీద కేసు ఎఫ్ఐఆర్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇవన్నీ జరిగినాయి. అయినప్పటికీ గూగుల్ టేక్అవుట్ ద్వారా అసలు ఈ మర్డర్ ఎలా జరిగింది, ఎవరు చేయించారు, కర్త కర్మ క్రియ ఎవరు, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేశారు. షార్ట్ షీట్ పొందుపరిచారు. షార్ట్ షీట్లో కూడా అన్ని అంశాలు పొందుపరిచారు. ఇంత జరిగినప్పటికీ దాని ట్రయల్ ట్రయల్ ఎందుకు రావట్లేదు?
ట్రయల్ కోర్టులో విచారణ ఎందుకు రావట్లేదు రెగ్యులర్గా? ట్రయల్ కోర్టులో రెగ్యులర్గా విచారణ రావాలి కదా. ట్రయల్ కోర్టులో ముందు విచారణకు వస్తే దాని మీద ఛాలెంజ్ చేసుకుని ఇంకో కోర్టుకి వెళ్తారు, హైకోర్టుకి వెళ్తారు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్తారు, ఎక్కడికైనా వెళ్తారు.
అవును.
ఆరు సంవత్సరాల నుంచి ట్రయల్ కోర్టుని గడపే దాటలేదు కదా. అది ట్రయల్ కోర్టు గడపే దాటకపోతే ఈ కేసు ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఈ కేసు మొత్తం ఫైనల్ అయ్యేటప్పటికి? దాని మీద అసలు ఏదో ఒకటి తేల్చండి అని చెప్పి డాక్టర్ సునీతారెడ్డి గారు ఆవిడ చెప్తున్నారు. ప్రజాక్షేత్రంలో క్లియర్గా అటు షర్మిల గారు ఇటు సునీతారెడ్డి గారు ఇద్దరూ చెప్పారు, ఎవరు చంపారు, చంపిన వాళ్ళని ఎంట పెట్టుకుని తిరుగుతున్నారు, మా అన్న మా అన్నను మీరు నమ్మొద్దు, మా అన్న హంతకులతోటి తిరుగుతున్నాడు అని చెప్పి వాళ్ళే చెప్పారు. కడప ప్రజలు అర్థం చేసుకొని ప్రజాక్షేత్రంలో ప్రజాక్షేత్రంలో అన్న మమ్మల్ని ఆదరించండి అని చెప్పేసి వాళ్ళు కొంగుబట్టి ఆ రోజున ఎన్నికల ముందు అభ్యర్థించుకున్నారు అక్కడ ఉండేటువంటి ప్రజల్ని. సరే, మొత్తం మీద కడప జిల్లాలో రెండు తప్ప అన్ని ఓడిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అంటే వీళ్ళిద్దరు చేసినటువంటి ప్రచారం ఫలించినట్టే అక్కడ. అంటే వీళ్ళు వీళ్ళ పట్ల అక్కడ ఉండేటువంటి ప్రజలు సానుభూతిగా ఉన్నట్టే. ప్లస్ Vivekananda Reddy గారిని మర్డర్ ఎవరెవరు చేశారు అనే దానికి వాళ్ళు కూడా ఒక నిర్ధారణకు వచ్చి ఓటు వేసినట్టే మనకి ఆ రిజల్ట్ కనిపిస్తున్నాయి.
Okay.
సో ఇదంతా సరే ప్రజాక్షేత్రంలో ఇష్యూ అనుకుందాం. న్యాయస్థానాల్లో న్యాయం మాకు న్యాయం చేయండి అని అంటే, ఇప్పుడు ఆయన ఒక మాజీ మంత్రి అండి, ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు బ్రదరు, ఒక మా ఇంకో మా మాజీ ముఖ్యమంత్రి చిన్నాన్న, ఇంత ప్రొఫైల్ ఉండి ఆయన మర్డర్ కేసు తెలియ బయటకు రాకపోతుంటే ఇప్పటి వరకు ఇక మామూలు డోర్ డెలివరీ చేసినటువంటి కేసులు ఇవన్నీ ఎప్పుడు రావాలి బయటికి? వచ్చేటువంటి అవకాశం లేదు. అందుకే కోర్టు కూడా ఇప్పుడు ఏమంటుంది, ఇంకొక ఏడేళ్ళైనా వస్తుందా రాదా అని చెప్పి కోర్టులే అడుగుతున్నాయి, పై కోర్టులు అడుగుతున్నాయి, ట్రయల్ కోర్టుని పై కోర్టులు అడుగుతున్నాయి, మీరు ఎన్ని సంవత్సరాలు పడుతుంది చెప్పండి మీరు ఈ కేసుని ఫైనల్ చేయడానికి అని చెప్పి. మనలాంటి వాళ్ళు అడగడం కాదు, కోర్టే అడుగుతున్నటువంటి పరిస్థితి పై కోర్టులు. కాబట్టి ఈ కో ఈ కేసు అంత ఈజీగా ఫైనల్ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉండకపోవచ్చు అని చెప్పి నేను వ్యక్తిగతంగా ఒక జర్నలిస్ట్గా నాకున్నటువంటి అవగాహన మేరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఓకే
కారణం ఏంటంటే బీజేపీ పెద్దలు కొంతమంది ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఈ కేసు వెనక బహుశా అది ఫైనల్ కాకపోయినా ఆశ్చర్యపోవసరం లేదు, ఇంకొక ఏడేళ్ళైనా పై కోర్టు కనుక స్పందించినట్టు.
okay okay sir, thank you so much.
Thank you.